నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.
నూట అరవై తొమ్మిది గ్రూప్ వన్ టూ ఉద్యోగాలు చెల్లవని చెప్పి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది వైకాపా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి ఒక చెంప పెట్టని మనం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో గ్రూప్ వన్ టూ నోటిఫికేషన్ పడితే దానికి సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఏమో పంతొమ్మిదిలో, మెయిన్స్ ఎగ్జామ్స్ ఏమో ఇరవైలో పెట్టి డిజిటల్ మూల్యాంకనం చేయకూడదు ఉన్న మాన్యువల్ పద్ధతిలో చేయాలని తెలిసిన ఈ ప్రభుత్వం తన అధికార దురహంకారంతో ఈరోజు చూసుకుంటా ఉంటే ప్రధానంగా ఏపీపీఎస్సీ ద్వారా ఓఎంఆర్ షీట్లు గౌతమ్ సవాంగ్ గారు ఎప్పుడైతే డీజీపీగా అయిపోయిన తర్వాత ఏపీపీఎస్సీ చైర్మన్ అయ్యారో, అంతకుముందున్న పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అక్రమాలకు పాల్పడి నలభై తొమ్మిది వేల ఓఎంఆర్ షీట్లు మార్చేసి ఈరోజు లక్షలాది మంది నిరుద్యోగులు పొట్టగొట్టారు. నూట అరవై తొమ్మిది గ్రూప్ వన్ టూ పోస్టులను సంతలో పశువులను అమ్మేట అమ్మేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్యకి ప్రాధాన్యం లేకుండా, చదువుకున్న వారి విలువ గుర్తింపు లేకుండా చేసిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈరోజు గౌరవ హైకోర్టు కూడా తీర్పిచ్చి ఆ నూట అరవై తొమ్మిది పోస్టులు చెల్లవందంటే గతంలో ఏ విధంగా అవినీతి చేశారు వీళ్ళు చూసుకుంటా ఉంటే జాయింట్ కలెక్టర్ ఉద్యోగాన్ని రెండున్నర కోట్లకు, అలాగే డిఎస్పీ ఉద్యోగాన్ని కోటిన్నరకు, ముప్పై మూడు జాయింట్ కలెక్టర్ ఉద్యోగాలు, ఇరవై తొమ్మిది డిఎస్పీ ఉద్యోగాలను సంతలో పశువుల మాదిరిగా అమ్మేసిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. వెంటనే చిత్తశుద్ధి ఉంటే ఈ జరి జగన్ ప్రభుత్వ టైంలో జరిగిన గ్రూప్ వన్ టూ నోటిఫికేషన్లు, పోస్టుల భర్తీ పైన సిబిఐ విచారణ జరపాలా. ఆ పిఎస్ఆర్ ఆంజనేయుల్ని అలాగే గౌతమ్ సవాంగ్ గారిని వెంటనే కస్టడీలో తీసుకుని విచారించాలా, వాళ్ళు పదవుల నుంచి తప్పుకోవాలా. అలాగే ఏపీపీఎస్సీని వైఎస్ఆర్సీపీ పిఎస్సీగా మార్చేసి సలాం బాబు ఎవరండి? నాలాంటి విద్యార్థి యువజన నాయకుడు తిరుపతిలో సలాం బాబు, సోనీ వుడ్డు, నిమ్మకాయల సుధీర్ రెడ్డి, వీళ్ళందరూ ఎవరు? ఏపీపీఎస్సీని వైఎస్ఆర్సీపీగా మార్చి అవినీతికి అడ్డాగా మార్చిన వ్యక్తులు. వీళ్ళని వెంటనే బర్తరఫ్ చేయాలా, వీళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగు యువతకు డిమాండ్ చేస్తూ ఈ రోజు గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట వినూత్న రీతిలో ఈ విధంగా తట్టలు తట్టల్లో హాట్ కేకుల్లో ఏపీలో ఉద్యోగాలు ఉన్నాయి, కొనుక్కోండి బాబు కొనుక్కోండి అంటూ ఈ విధంగా ఉద్యోగాల అమ్మకానికి పెట్టి మా నిరసన తెలియజేస్తా ఉన్నాం. వెంటనే గనక జగన్మోహన్ రెడ్డి నైతిక బాధ్యత వహిస్తూ క్షమాపణ చెప్పకపోతే ఏపీ నిరుద్యోగ యువత విద్యార్థి లోకం రానున్న ఎన్నికల్లో ఏ బటన్ నొక్కుతున్నాడో తాడేపల్లి నుంచి అదే బటన్ మా చేతిలో కూడా ఉంటుంది, ఈవీఎం బటన్. ఆ బటన్ నొక్కి జగన్మోహన్ ఇంటికి పంపుతాం కూడా ఈ సందర్భంగా నేను తెలుగు యువతగా హెచ్చరిస్తా ఉన్నా.